Hi everyone, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ క్రంచీ క్రిస్పీ మక్క గారెలు ఎలా చేయాలో చూసేద్దాము. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, మక్కలన్నీ ఇలా ఒలుచుకున్న తర్వాత మక్కలు అలాగే పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకుంటున్నానండి. మీకు టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు ఒక 4-5 కంకిలకి
10 to 12 పచ్చిమిర్చి వేసుకోండి.
చూడండి, ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. కొద్దిగా గరకగానే పట్టుకోవాలండి. మనం పట్టుకున్న పిండిలో కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, సాల్ట్, అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసి మంచిగా ఇలా కలుపుకోవాలి. అలాగే ఆయిల్ కూడా పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇలా చేతితో తీసుకొని మధ్యలో హోల్ పెడుతూ వేసేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది, అసలు సూపర్గా ఉంటుంది. బయటనేమో క్రిస్పీగా ఉంటుంది, లోపల స్మూత్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి మక్కగారెలు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూడండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపు అయిన తర్వాత నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి. అప్పుడు గ్యారెలు అనేవి చక్కగా బ్రౌన్ కలర్లో ఫ్రై అవుతాయి, ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఒక సైడ్ కొద్దిగా కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఉండి దగ్గరుండి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా చేతితో ఒకవేళ చేయడం రాకపోయినా కవర్ మీద కానీ క్లాత్ మీద కానీ చేసుకోవచ్చు మక్కగారెలు. బ్రౌన్ కలర్ ఫ్రై అయితే సరిపోతుంది, చాలా బాగుంటాయి టేస్ట్. ఇంకా కొద్దిగా క్రిస్పీగా కావాలంటే ఇంకా కొద్దిగా ఎక్కువ కాల్చుకుంటే క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా దగ్గరుండి మీడియం ఫ్లేమ్లోనే కాలుస్తూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము కాల్చుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైం స్నాక్గా సూపర్గా ఉంటాయి. మక్క గారెలు విత్ టీ కాంబినేషన్ అదిరిపోతుంది. నాకైతే చాలా ఇష్టం అండి టీలో మక్క గారెలు అద్దుకొని తినడం. ఈ హ్యాబిట్ ఇంకా మీకు ఎవరికైనా ఉంటే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఇంకో సైడ్కి ఫ్లిప్ చేస్తూ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనము టమాటా చట్నీ కాంబినేషన్ కూడా అదిరిపోతుంది మక్కగారెలకి. మీకు ఎంతమందికి ఇష్టం నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మక్కగారెలు టమాటా పచ్చడి సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అదైతే.
చూడండి, మధ్య మధ్యలో కరివేపాకు అలా తగులుతూ జీలకర్ర, స్పైసీగా పచ్చిమిర్చి వేసి చేసుకోండి. పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, లేదు పచ్చిమిర్చి కాకుండా మనం ఎండుకారంతో కూడా చేసుకోవచ్చు అండి. కానీ పచ్చిమిర్చి వేస్తే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుంది మన కారం కంటే మక్క గారెలలో. చూడండి, ఇలా మంచిగా బ్రౌన్ కలర్ అయ్యాయి కదా, ఇప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్ అండ్ ఎంత బాగున్నాయో. నెక్స్ట్ ఇంకో వాయి కూడా వేసేసుకొని తీసేసుకుందాం. నెక్స్ట్ వాయి కూడా వేసేసుకున్నానండి. ఒక సైడ్ కాలిన తర్వాత నెక్స్ట్ టైం కాలుస్తూ టర్న్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా క్రిస్పీగా కావాలి అని అనుకుంటే కొద్దిగా కొంచెం ఎక్కువ కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. చూడండి, ఇలా కాల్చుకుంటే మనకు చాలా క్రిస్పీగా వస్తాయి. లేదు లోపల కొంచెం స్మూత్గా ఉండే కావాలి అనుకున్న వాళ్ళు మనం ముందు వాయి కాల్చినట్టు కాల్చుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.